గురించి ఇప్పుడు suppose OTP frauds, loan apps ఇలాంటివి ఎక్కువగా జరుగుతుంటాయి కదా. మన ఫోన్లకి ఎవరో ఎవరో తెలియని వాళ్ళు లింకులు పంపిస్తూ ఉంటారు. ఆ లింకులో ఏంటా అనేది మనం ఒక ఆతృతతోటి క్లిక్ చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు మన బ్యాంక్ అకౌంట్లో ఉండేటువంటి మనీ మొత్తము వాళ్ళకి వెళ్ళిపోవడం జరుగుతుంది. అలాగే ఓటీపీలు చెప్పించుకుంటారు కొంతమంది. ఇక్కడ నేను వచ్చిన తర్వాత కూడా ఒక అతను నాకు ఫోన్ చేసి చెప్పాడు, మాకు ఒకటే వేరే వేరే ఫోన్ల నుంచి 4 డిఫరెంట్ ఫోన్ కాల్స్ వచ్చినాయి వేరే వేరే నంబర్లతోటి.
సార్ ఇప్పుడు ఒకటి తీయండి సార్.
ఇలా ఈ వాళ్ళు ఏదన్నా అడిగినప్పుడు మేము చెప్పే వాళ్ళు మమ్మల్ని ఇది చెప్పండి అది చెప్పండి అని అడుగుతున్నారు. అంటే ఓటీపీలు కానివ్వండి, లేదా పర్సనల్ డేటా, బ్యాంక్ అకౌంట్ బుక్కుల గురించి కానీ ఇలాగ అడుగుతున్నారని చెప్పారు. దాని మీద ఇప్పుడు ఎస్పీ గారు చెప్తానమ్మా, అన్నీ చెప్తా, జెండర్ కూడా చెప్తా. ఎస్పీ గారు మొన్న మాకందరికీ వీడియో కాన్ఫరెన్స్ పెట్టి మన ఊరిలో సపోజ్ 1600 కుటుంబాలు ఉన్నాయి. 1600 కుటుంబాలలో రోజుకి 10 ఇళ్ళకి, ఖచ్చితంగా రోజుకి 10 ఇళ్ళకి తిరిగి ఈ ఓటీపీ ఫ్రాడ్లు కానివ్వండి, లోన్ యాప్స్ కానివ్వండి, ఆడపిల్లల మీద జరిగేటువంటి కొన్ని అఘాయిత్యాలు లాంటివి స్కూల్ పిల్లల మీద కావచ్చు, లేదా ఇంట్లో ఉండేటువంటి చిన్నపిల్లల మీదే మన రిలేటివ్స్లో ఉండే వాళ్లే ముద్దుగా దగ్గరికి తీస్తూ ఒక దురుద్దేశంతో పిల్లల్ని హెరాస్ చేయడం అనేది ఉంటుంది. అలాంటి వాటి గురించి కానివ్వండి, ఈ కొంతమంది పిల్లలు బానిసలైపోతూ ఉంటారు వీడియో గేమ్స్కి. ఇలాంటి పిల్లలకి కొంచెం కౌన్సిలింగ్ ఇవ్వడము అలాంటివి అన్నమాట ముఖ్యంగా మా ఉద్యోగంలో బాధ్యతలు. దీంతో పాటు మనం మామూలుగా ఇక పెన్షన్ల పంపిణీ ఉంటుంది, మిగతా అన్ని సచివాలయం జరిగే అన్ని పనుల్లో మేము భాగస్వామ్యమై ఉంటాం. వాటితో పాటు ముఖ్యంగా అవేర్నెస్ కార్యక్రమాలు. అందుకే నాకు ఎక్కువగా పని ఎవరితోటి అంటే డ్వాక్రా మహిళలతోటి పని ఉంటుంది నాకు. అందుకే నేను ముందు మీ ఆర్పీల నంబర్స్ అన్నీ తీసుకున్నాను. అలాగే అంగన్వాడీస్ తోటి ఎక్కువగా తల్లులు గర్భిణులు ఉంటారు కదా, గర్భిణులు కానివ్వండి, ప్రెగ్నెంట్ లేడీస్ కానివ్వండి, ఇలాంటి వాళ్ళందరూ అంగన్వాడీలకు వస్తుంటారు. కాబట్టి మేము అవేర్నెస్ ఇవ్వాలి అంటే గడప గడపకి తిరిగేటప్పుడు ఒక్కొక్కరు పనులకు వెళ్తూ ఉంటారు. అలాంటప్పుడు మేము ఎక్కువ గ్యాదర్ చేయలేము వాళ్ళని. ఇలాంటి మీటింగ్స్ ఎప్పుడైతే అంగన్వాడీలలో మీకు టీహెచ్ఆర్లు ఇస్తూ ఉంటారు, అలాగే మీకు ఏదన్నా వీకెండ్ బుధవారాలు చేస్తూ ఉంటారు కదా, ఒక్కోటి బాలింతల కార్యక్రమం అని ఒకటి, ఏదో శ్రీమంతం అని ఒకటి, ఇలాంటివి చేస్తూ ఉంటారు.
అన్నప్రాసనాలు.
ఇలాంటప్పుడు మేము అటెండ్ అయ్యి చెప్తూ ఉంటాం అన్నమాట. దాంట్లో భాగంగా ఈరోజు మేడం గారు పిలిచింది ఏంటంటే జెండర్ గురించి మాట్లాడమన్నారు.
కాదు పర్పస్
ఈ జెండర్ గురించి అంటే ఎక్కువగా ఆడపిల్లలు సహజంగా మనకు తెలిసిందే, ఎప్పుడైతే మనము ప్రెగ్నెంట్ తోటి ఉంటామో మనకు ఒక క్యూరియాసిటీ ఉంటుంది, లోపల ఉన్నది అమ్మాయా అబ్బాయా తెలుసుకోవాలని. ఈ రోజుల్లో కొంచెం తగ్గింది, కానీ ఇంతకు ముందు అయితే ముందు అమ్మాయి అనగానే ఫేస్ మాడిపోవడం, కొంచెం అత్తల మామలకి మాడిపోతుంది ఫేస్, భర్తకు కూడా మారిపోతూ ఉంటుంది. దాంతో ఆ అమ్మాయికి అంటే ఎవరైతే ప్రెగ్నెంట్గా ఉంటారో ఆ తల్లికి కొంచెం ప్రెషర్ స్టార్ట్ అవుతూ ఉంటుంది, అమ్మాయి కాబట్టి తీసేయించుకో అనడము ఇలాంటివి స్కానింగుల ద్వారా. అయితే ఇలా చేసేది నేరము అనేది మనకి కొన్ని రోజులుగా కేసులు బుక్ చేస్తున్నారు కాబట్టి ఈ స్కానింగ్ సెంటర్లో కూడా చెప్పడం లేదు. దానివల్ల కాస్త అమ్మాయిలు బయటకు వస్తున్నారు. కానీ అనుకున్నంత రీతిగా అయితే అబ్బాయిలకి అమ్మాయిలకి రేషియో అనేది చాలా తక్కువ ఉంది. ఇప్పుడు మనకి 1000 మంది మగపిల్లలకి 948 మంది మాత్రమే ఆడపిల్లలు ఉన్నారు. అంటే ఇంకా 52 మంది తక్కువ ఉన్నారు. అంటే 52 మంది మగపిల్లలకి పెళ్ళిళ్ళు లేకుండా ఆగిపోవాల్సిన పరిస్థితి. అందుకే ప్రతి క్యాస్టుల్లో కూడా ఇంతకుముందు మనకు కట్నాలు అని ఉండేవి, ఆడపిల్లకి పెళ్ళి అనగానే కట్నం అనేవాళ్ళు. కానీ ఇప్పుడు కట్నం కాదు, పిల్లనిస్తే చాలు అనుకునేంత స్టేజ్కి వచ్చేసారనమాట. ప్రతి క్యాస్ట్లో ఉంది అది. సో ఎప్పుడైతే ఆడపిల్లల్ని మనం పుట్టనివ్వకుండా బయటకు రానియకుండా ఉండడం వలన ముఖ్యంగా గత 20 సంవత్సరాలలో ఇది ఎక్కువగా జరిగింది. అంటే 2000, 1990, 2000 ఈ 10 ఏళ్లలో ఎక్కువగా జరగడం వలన ఇప్పుడున్న మగపిల్లలకి అంటే పెళ్లి ఏజ్కి వచ్చారు కాబట్టి ఇప్పుడున్న మగపిల్లలకి ఆ పిల్లల షార్టేజ్ అనేది ఆడపిల్లల్లో తెలుస్తుంది అనమాట. ఇప్పుడు కూడా మనం అదే ఫాలో అయితే రేపు నెక్స్ట్ వచ్చేటువంటి 20 ఏళ్లలో వచ్చే పిల్లలకి పెళ్ళిళ్ళు కావడం అనేది ఆగిపోతుంది. ఇది ఒకటి సమస్య జెండర్లో. రెండోది వచ్చి పిల్లల్ని, ఆడపిల్లల్ని ఎక్కువగా చదివించడానికి ఇష్టపడరు. మనకి ఆడపిల్లే కదా ఏముందిలే, ఓ 10వ తరగతి దాకా ఏ గవర్నమెంట్ స్కూల్కో పంపించేసి తర్వాత పెళ్లి చేసేస్తే పోద్ది అనుకుంటారు. కానీ ఇప్పుడు చాలామంది ఆడపిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడలేని పరిస్థితిలో ఉంటే ఇంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేటప్పుడు అది భర్త ద్వారా, అత్తమామల ద్వారా లేదా బంధువుల ద్వారా ఎప్పుడైతే కాళ్ళ మీద నిలబడలేని స్టేజ్లో ఉంటే వాళ్ళకి రెండే రెండు మార్గాలు. ఒకటి చనిపోవడం, రెండోది భరిస్తూ బానిసలాగా అదొక జీవోత్సవంలాగా బతికుండడం. కాబట్టి ఆడపిల్లల్ని చదువులకు అనేది ఎక్కువగా కానీ పంపిస్తే కనీసం నాలెడ్జ్ అనేది వాళ్ళకు ఉంటే ఉద్యోగాలు లేకపోయినా పర్లేదు, ఏదో ఒకటి చేసుకునే ధైర్యం అనేది వస్తుంది. కాబట్టి చదువులో కూడా పిల్లల్ని ముఖ్యంగా వెనక్కి లాక్కుండా 10th దాటిన తర్వాత మనం ఊరు దాటి వేరే ఊరు పంపించాలి ఇలాగ ఆలోచించకుండా కాలేజీల కాటికి పంపించడం ఇప్పుడిప్పుడు స్టార్ట్ అయింది. ఎంత స్టార్ట్ అయినా కొంచెం పేద కుటుంబాల్లోకి వచ్చేటప్పటికి వాళ్ళ ఆర్థిక పరిస్థితులను బట్టి వాళ్ళు పిల్లకి పెళ్లి చేసి పంపిస్తే బాధ్యత అయిపోద్ది అని ఆలోచించుకుంటున్నారు. కాబట్టి మీరు పిల్ల బాధ్యత అయిపోద్ది అని మీరు ఆలోచించద్దు, ఆ పిల్లని చదివించుకోండి. అంటే సపోజ్ గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, హాస్టళ్ళు ఉన్నాయి, మనం ఫీజులు కట్టలేకపోతే ఆ స్కూల్స్లో చేర్పించుకోవచ్చు. మనం ఇంట్లో నుంచి అక్కడ పంపించలేకపోతే అక్కడే హాస్టల్లో ఉంచవచ్చు. గురుకులాలు చాలా ఉన్నాయి. వీటన్నిటిలో చేర్పించినట్లయితే ఆ పిల్ల ముందు కాళ్ళ మీద నిలబడితే ఆమె కుటుంబానికి ఒక బాసట అవుతుంది. అంటే వాళ్ళ పిల్లలకి, వాళ్ళ భర్తకి అన్ని పరిస్థితులు ఒకేలాగా ఉండవమ్మా. ఎంత బాగా చూసుకునే భర్తలు ఉన్నా కూడా ఒక్కొక్కసారి పరిస్థితులు అనేవి తారుమారు అవుతాయి. అంటే అది హెల్త్ పరంగా అవ్వచ్చు, లేదు ఏదైనా ఫైనాన్షియల్గా కూడా అవ్వచ్చు. అలాంటప్పుడు ఈ ఆడపిల్లలు నిలబడాలి అంటే వాళ్ళకు ఒకటే ఒకటి ఏంటంటే అది చదువు.
చదువు.
అర్థమవుతుందా? పిల్లలకు ధైర్యం రావాలంటే.